అందరికీ నమస్తే. Welcome to our channel Telugu tasty foods and vlogs. మేమైతే మురుదేశ్వర నుండి గోకర్ణ అయితే వెళ్తున్నామండి. 80 కిలోమీటర్స్ ఉంటుంది మొత్తం వచ్చేసి కుంట, ఇంకా తర్వాత హోనావర్, తర్వాత గోకర్ణ అండి. బస్సెస్ అయితే మధ్యలో మధ్యలో మూడు దిగాలి. మూడోది అయితే గోకర్ణ అండి. మీకు చూపించే రూమ్ అయితే మేము తీసుకున్న రూమ్ అండి. పక్కన అంతా గ్రీనరీతో ఉంటుందండి. వంగ తోటలు, దొండ తోటలు, ఇంకా గుమ్మడి తోటలు, ఇంకా చిలగడ దుంప, కందగడ్డ అంటారు కదండి, చిలగడ దుంప. ఇంకా వచ్చేసి తోటకూర అండి, పర్పుల్ కలర్లో ఉంటుంది. ఇక్కడ మొత్తం పంటలు వచ్చేసి మొత్తం ఆవు పేడతో సేంద్రియ ఎరువుగా వేసి ఎలాంటి ఫర్టిలైజర్స్ లేకోకుండా పండిస్తారండి. చూపించే లైన్స్ రూమ్స్ లైన్స్గా ఫారినర్స్ ఉన్నారండి. మా రూమ్కి వచ్చేసి హాఫ్ కిలోమీటర్ దూరంలో మేము నడుచుకుంటూ వచ్చాము ఈ సముద్రానికి. ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందోనండి ఈ సముద్రం. మా పిల్లలు మేమైతే బీచ్కి అయితే వచ్చేసాము. దీని అయితే మెయిన్ బీచ్ అంటారండి. కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది. అసలు సముద్రం అలలు ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. మనం మన మనసుకైతే ఎలాంటి టెన్షన్స్ అసలు ఏమున్నా కూడా మర్చిపోతాము. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో వచ్చి గోకర్ణ అనేది విజిట్ చేయాలండి. ఇక్కడ రావణుడు ఈ సముద్రంలో సంధ్యావందనం చేశారంటండి. ఇంకా వచ్చేసి స్వామివారు మహాబలేశ్వర శివుడు అండి. గణపతి మహాబలేశ్వర స్వామి, అమ్మవారి పేరు వచ్చేసి తామరా గౌరి అండి. ఇక్కడ దర్శించుకొని తర్వాత ఫ్యామిలీతో బీచెస్ ఎన్ని ఉన్నాయో అన్ని చూడాలండి. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మనకి ఈ సంతోషం అనేది రాదండి. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరు ఒక్కసారైనా గోకర్ణనైతే విజిట్ చేయాలండి. మేమైతే ఎగరటం, దూకటం, మునగటం అంతా అయిపోయిన తర్వాత పిల్లలు స్విమ్ అయితే చేశారు. ఒక 3-4 అవర్స్ అయితే సముద్రంలో ఉన్న తర్వాత మేము రూమ్కి వెళ్ళేదారండి. మొత్తం కొబ్బరి చెట్లేనండి. ఒక్క చెట్లు అంటారు, కొబ్బరి చెట్లు మొత్తం గ్రీనరీనే. ఒక్కొక్క చెట్టు అయితే అండి ఆకాశం ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందో. ఇక్కడున్న పనికిరాని చెట్లు కూడా వాటికి పూసే ఫ్లవర్స్ కూడా నాకైతే చాలా డిఫరెంట్గా కనిపించాయి. ఈ చిన్న వే అండి మేము పోయేదారి. ఈ సైడ్ కొద్దిగా హైట్గా ఉంటుంది. మొత్తం ఫారినర్సే మా రూమ్ అండి అది. ఇటు సైడ్ వచ్చేసి ఇటు గ్రీనరీ ఉంది. మేము ఇలా బయటికి వెళ్ళడానికి మళ్ళీ పర్పుల్ కలర్ అండి తోటకూర. ఎంత బాగుందోనండి. నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే వీళ్ళు పూర్తిగా పురుగుల మందులు అనేది వాడరు అనేది అర్థమైపోయిందండి. ప్రతి ఒక్క ఫుడ్కి మొత్తం ఆర్గానికే. ఇది మా ముందండి, మా రూమ్ ముందు వచ్చేసి చిలగడ దుంప అంటారు కదా, చిన్నగా ఉన్నాయి. ఇంకా అటు దొండ తోటలు ముందు, ఇది ముందండి కొబ్బరి చెట్లు.
ఇంకా చిలకడ దుంప, వంగ బాగా వేసారండి. ఇంకా అటు సైడు ఇటు మా రైట్ నుంచి మా రూమ్ మెయిన్ డోరు రైట్ నుంచి వెళ్తే ఇది కాటేజ్ వాళ్ళదండి. మనకి ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్డు మనకి ఏ టైంలో కావాలంటే వాళ్ళు ప్రతి ఒక్క ఫుడ్‌ని మనకి అప్పటికప్పుడు ఆ టైం వరకు వేడిగా చేసిస్తారండి. ఒకటి దొరికిద్ది, ఒకటి దొరకదు అనేదే ఉండదండి వీళ్ళ దగ్గర ఫుడ్ అనేది. ఏదంటే అది మనకు చేసిస్తారు. మేము parotta, chicken pakoda, chicken curry, chapati అయితే మేమైతే ఆర్డర్ చేసాము. చాలా వేడిగా ఇచ్చారు. ఫుడ్ కాస్ట్ వచ్చేసి కొద్దిగా కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా! ఎక్కువ ఉంటుంది కానీ చాలా టేస్ట్‌గా ఉంది ఫుడ్ వచ్చేసి. మన ఇంట్లో కూడా అంత బాగా చేసుకోం కావచ్చు. అంత టేస్ట్‌గా ఉంది. ఇంకా వీళ్ళు నైట్ టైంలో వచ్చాము. మేము నైటు 9:30 అట్లా అయింది మేము తినడానికి, డిన్నర్‌కి అయితే వచ్చాము. ఈ అరేంజ్ చేశారు చూడండి. చుట్టుపక్కల లైటింగ్స్ పెట్టి కింద కార్పెట్ వేసి ఇంకా లైటింగ్స్, ఇంకా చుట్టూ కూడా రూమ్స్ ఉన్నాయండి. అందరూ విజిటర్స్ వస్తారు కదా! వాళ్ళు చుట్టూ ఉన్నారండి. వాళ్ళ చుట్టూ కూడా మొత్తం గ్రీనరీనే. మొత్తం చెట్లు, మొత్తం తోటలు, పెద్ద పెద్ద చెట్లు. ఇదైతే మేము చూడండి అన్ని రూమ్సేనండి. అందరు ఉన్నారు రూమ్‌లలో. ఎంత బాగా అసలుకి అరేంజ్ చేశారు. ఎంత అందంగా ఉందోనండి ఇక్కడ కూడా. ఎనీ టైమ్స్ కూడా 12 అయినా, 1 అయినా నైట్ ఎలాంటి భయం ఉండదు. ఇంకా మేము ఈ అడ్రస్ వచ్చేసి మేము గోకర్ణలో యూట్యూబ్‌లో చూసి వీళ్ళ ఫోన్ నెంబర్‌కి అయితే కాంటాక్ట్ అయ్యామండి. మనకైతే మనకు అడ్రస్ పెట్టారు. ఇది గ్రీన్ హోమ్స్ అని ఉన్నదండి. చాలా బాగుంటుంది వీళ్ళది వచ్చేసి, వీళ్ళ రూమ్స్ అనేవి. చుట్టూ గ్రీనరీ ఉంటుందండి. మేమైతే ఫుడ్‌నైతే తిని కొద్దిసేపు అయితే కూర్చున్నామండి. వీళ్ళ రూమ్స్ చుట్టూ కూడా మొత్తం గ్రీనరీనే. నేను చెప్పేది ఏంటండి, ప్రతి ఒక్కళ్ళు గోకర్ణ ఒక్కసారైనా రావాలి. అమ్మవారిని, స్వామివారిని, గణపతిని దర్శించుకొని బీచెస్ని అనేది చూడాలండి పిల్లలతో వచ్చి. మేమైతే మా జీవితంలో అయితే మర్చిపోలేని రోజులండి. ఒక్క చెట్లు ఇంకా మసాలాలు అన్నీ అండి. కాజు కానివ్వండి, ఇంకా దాల్చిన చెక్క, మిరియాలు ప్రతి ఒక్కటి ఇక్కడ పండుతాయంటండి. చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి. ఈ రూమ్‌లలో మొత్తం ఫారినర్సే ఉన్నారు. ఒక్కసారైనా రావాలండి. తప్పక వచ్చి మీరు గోకర్ణలో స్టే చేయండి. సికింద్రాబాద్ టు హుబ్లీకి అయితే ట్రైన్ ఉందండి. అక్కడ నుండి 170 కిలోమీటర్ అయితే గోకర్ణ ఉంటుంది. మళ్ళీ వెళ్ళేటప్పుడు గోకర్ణ 170 హుబ్లీ వరకు అండి. అక్కడి నుంచి సికింద్రాబాద్ వరకు మనకు ట్రైన్ ఉందండి. తప్పక విజిట్ చేయండి. ఘాట్ రోడ్స్ ఉంటాయిలే కానీ చాలా బాగుంటుందండి ప్లేసెస్. కర్ణాటక కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర, ఇంకా శృంగేరి, ధర్మస్థల, మురుదేశ్వర, గోకర్ణ మొత్తం గ్రీనరీనేనండి. చాలా బాగుంటాయి ఇక్కడ వచ్చేసి. మాకైతే కర్ణాటక మొత్తం కర్ణాటక కన్నడేనండి. ఒక్క ముక్క అసలు అర్థమైతే అసలుకి చెప్పండి ఇక, ఒక్క ముక్క అర్థం అవ్వలేవు.